Hi friends, Indian Navy civilian entrance test I N C E T ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మనకి లాస్ట్ టైం అనేది ఎగ్జామ్ అనేది కొన్ని కారణాల వల్ల క్యాన్సిల్ అయింది. అంటే లాస్ట్ టైం విజయవాడలో ఫ్లడ్స్ ఎక్కువ రావడం వల్ల ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అయింది. ఇప్పుడు ఈ ఎగ్జామ్ అనేది ఈ మంత్ లాస్ట్ వీక్లో జరగచ్చు అని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, మనకి వీలైనంత తొందరలో అఫీషియల్ వెబ్సైట్లో ADMITCARDS అనేవి డౌన్లోడ్ చేసుకోవడానికి అవుతుంది. అందరూ కూడా ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరూ ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. ఇక ప్రిపరేషన్ అనేది మీరు మరింత హార్డ్గా చేయాల్సిన టైం వచ్చిందనమాట. ఇక నైట్ నిద్రపోయినా నిద్రపోకపోయినా ఖచ్చితంగా బాగా చదవండి. మీరు కనుక సెలెక్ట్ అయినట్లయితే మీ లైఫ్లో ఖచ్చితంగా చేంజెస్ అయితే ఉంటాయి. మనకి జనరల్ ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు, జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఇరవై ఐదు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇరవై ఐదు, టోటల్గా వంద మార్కులకి అయితే తొంభై నిమిషాలు మనకి ఎగ్జామ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనకి జనరల్ ఇంటెలిజెన్స్లో ఏ టాపిక్స్ కవర్ చేయాలి, జనరల్ అవేర్నెస్లో ఏ టాపిక్స్ కవర్ చేయాలి, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో ఏంటి కవర్ చేయాలి, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఏంటంటే కవర్ చేయాలి అని చెప్పేసి మనకి అఫీషియల్ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ కోర్స్ అయితే మన యాప్లో ప్రస్తుతం అందుబాటులో ఉంది. మీరు జనరల్ అవేర్నెస్ ఒక్కటే మీ సొంతంగా చదువుకోవాలి. జనరల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ కానివ్వండి, జనరల్ ఇంగ్లీష్ కానివ్వండి, ఈ మూడు కూడా మన యాప్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్ క్లాస్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మన యాప్లో ట్రేడ్స్మెన్ మేట్ కానివ్వండి, multi tasking, cook, pest control, డ్రాఫ్ట్స్మెన్కి సంబంధించిన మొత్తం కోర్సు మనకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఉంది. ఇప్పుడు మనకి టైం చాలా తక్కువ ఉంది కాబట్టి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ దొరుకుతుంది అనమాట. అంటే మీకు నైన్ నైన్ నైన్ది దాదాపుగా సెవెన్ హండ్రెడ్ దగ్గరలో వస్తుందన్నమాట. ఖచ్చితంగా మంచి డీల్. ఎవరైనా ఖచ్చితంగా ఉద్యోగం సంపాదించాలి అనుకుంటే మీరు కనుక ఇది కోర్సు తీసుకొని బాగా ప్రిపేర్ అయితే బాగుంటుంది. ఇందులో మనకి ఏంటంటే అయితే టాపిక్స్ అయితే కవర్ చేశారో జనరల్ ఇంటెలిజెన్స్లో మొత్తం టాపిక్స్ అన్నీ ఉన్నాయి, అలాగే క్వాంటిటీ యాప్టిట్యూడ్లో మొత్తం ఉన్నాయి, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా మొత్తం టాపిక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు షెడ్యూల్ ప్రకారం వేసుకొని బాగా చదివినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే fire man, fire engine driver కూడా ఇందులో అయితే కంప్లీట్ క్లాసెస్ ఉన్నాయి. ఇది కూడా థర్టీ పర్సెంట్కి అయితే మనకు దొరుకుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి క్లాసెస్ అనేవి జాయిన్ అవ్వచ్చు. ఇందులో డెమో క్లాసెస్ కూడా ఉంటాయి. మీరు డెమో చూసిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.